సంత ఉదయం ఐదు గంటల నుంచి ఇక్కడ స్టార్ట్ అవుతుంది.
ఇలా పూసా.
పొలము కాయలు ఇక్కడే market.
అందరికీ హాయ్ అండి. ఈరోజు మేమైతే అల్లూరి సీతారామరాజు జిల్లాలోని vantlamamidi santhaకైతే వెళ్తున్నాం. ఇది వైజాగ్ నుండి అయితే డెబ్బై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే మనం పాడేరు నుంచి వస్తే ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ సంత ఎత్తైన పచ్చని కొండల మధ్యలో అయితే జరుగుతుంది. చుట్టుపక్కల గిరిజనులందరూ ఈ సంతకైతే వస్తారు. ఈ సంత అయితే ప్రతి ఆదివారం జరుగుతుంది. అలానే ఇది సీతాఫలాల సీజన్ కాబట్టి గిరిజనులందరూ వాళ్ళు పండించిన సీతాఫలాలన్నీ తీసుకొచ్చి ఈ మార్కెట్లో అయితే అమ్ముతుంటారు. ఊళ్ళోకి అడుగు పెట్టగానే మనకు కనిపించేది మొట్టమొదట నార్మల్గా జరిగే సంత. ఈ వీడియో కూడా మేము ఆల్రెడీ షూట్ చేసి మా ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి మా ఛానల్ విజిట్ చేసి ఈ వీడియో కూడా చూడండి. అయితే ఇప్పుడు మనం సీతాఫల మార్కెట్కి వెళ్దాం. వీళ్ళైతే గిరిజనుల నుండి అతి తక్కువ రేటుకు కొనుక్కొని వీళ్ళు బయటికి ఎక్స్పోర్ట్ చేస్తుంటారు.
ధర్మ థర్టీ బాక్సులు చేతిగా చేస్తున్నాను.
ఎక్కడ నుండి తెచ్చారండి ఇవి? ఎక్కడ నుండి తెచ్చారు?
గుంటపల్లి.
గుంటపల్లె. ఎంత అది బుట్ట? ఎంత అది?
ఇది బుట్ట ఇది ఏడు వందలు.
బుట్ట ఎంత అది? బుట్ట ఏడు వందలా? అమ్మేశారా మొత్తం?
చెప్పండి.
నాకేవా?
మీకే.
రైట్.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చావు?
సీతాడ నుంచి సీతాడ నుంచి పట్టుకుని వచ్చాము.
సీతల నుంచి పట్టుకొచ్చారా? మొత్తం అమ్మేశారా? ఉన్నాయా?
అమ్మలేదు, ఇంకా ఉంది.
అమ్మలేదా? ఎంత బుట్ట ఎంత అది?
బుట్ట ఎనిమిది అవుతుంది.
ఎనిమిది వందలా? ఈ బుట్టలన్నీ అమ్మేసినవా అమ్మవి? సీతాఫలాలు అమ్మేసినవన్నీ ఖాళీ బుట్టలు కడుతున్నావా? ఎంతన్నా చీపుర్లు?
కిందక.
అరవై రూపాయల చీపుర్లు ఒకటి. అమ్మ ఎక్కడి నుంచి పట్టుకొస్తున్నారు? ఎక్కడి నుంచి? ఏ ఊరు నుంచి? ఒడ్డుపాక. ఇప్పుడు ఇప్పుడు వచ్చారా? బాగా జరుగుతుంది వ్యాపారం ఇక్కడ?
అలాగే
అలాగేనా?
మరి.
ఎక్కడి నుంచి వస్తున్నారండి? ఎవరు? తోటమామిడి నుంచి. ఎంత దూరం ఇక్కడికి?
ఐదు కిలోమీటర్లు.
వంటల మామిడి నుండి తోటమామిడికి ఐదు కిలోమీటర్లు వస్తుందా? ఎంత రెండు బుట్టలు? వెయ్యి రూపాయల రెండునా? మీ పేరు?
బొచ్చుబాబు. బొచ్చుబాబు.
బుజ్జిబాబు. ఓకే.
వీళ్ళైతే చాలా దూరం నుంచి అడ్డాకులు తీసుకొచ్చారు. ఈ అడ్డాకులు మనం విస్తరాకులుగా వాడతాము. అయితే వీటిని కూడా ఎక్స్పోర్ట్ చేయడానికి తీసుకొచ్చారు. రేయ్ బాయ్. ఎక్కడి నుంచి వచ్చావమ్మా? ఏ ఊరు నుంచి వచ్చావు?
ఒంటిపాక.
ఒంటిపాక. అమ్మేసావా? ఇప్పుడు వచ్చావా?
ఊరికే అమ్మేస్తుంది.
అమ్మేసావా? అమ్మా ఏం పేరు?
కాంద్రే.
అమ్మా ఏం పేరు? కిల్ల పులుసా? అవునా? సంతకొచ్చావా? అమ్మా ఎక్కడి నుంచి వచ్చావు? ఎక్కడి నుంచి వచ్చావు?
సోడపల్లి నుంచి.
సోడిపల్లి నుంచి వచ్చావా? ఏ నిమ్మకాయలా?
నిమ్మకాయలే.
ఎంత బుట్ట నిమ్మకాయలు?
రెండు వందలు.
రెండు వందల బుట్ట? బాగున్నాయి.
చూద్దాం పైకి వెళ్తారా? పైకి వెళ్తా కదా,
తీ తీ మొత్తం లాగు.
మమ్మల్ని కవర్ చేయి.
నిమ్మకాయలు ఎంత నాకు ఆవిడది?
నాలుగు వందలకి అడుగుతున్నారు, ఇవ్వలేదు. ఐదు వందలు అయితే చెప్తారు. ఇందాక తీసుకున్నాం చాలు.
చెప్పండి పర్లేదు.
ఐదు వందలండి.
ఐదు వందల ఇరవై.
అక్క
ఎన్ని బుట్టలు మరి? ఒకటో బుట్ట తెచ్చారా?
ఒకటే.
ఒకటేనా?
వస్తాను నేను ఎక్కడ
నూట పది ఎత్తు పట్టుకో.
లేదు రాదు.
నూట పది
లేదు కదా, రెండు వందలు ఇచ్చే ఇంకేంది మళ్ళా.
నూట పది పని ఎలా ఎత్తాను పట్టుకో. పట్టుకోవయ్యా బాబు, తప్పులే రాదురా.
ఏ ఊరు నుంచి వచ్చావన్నా? ఏ ఊరు నుంచి వచ్చావు సంతకి?
వంజపర్తి.
వంజపర్తి. ఎంత దూరం ఇక్కడికి?
ఎంత దూరం?
ఎంత?
ఐదు
ఐదు కిలోమీటర్లా? కాదు, ఉదయం ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది సంత?
సంత ఉదయం ఐదు గంటల నుంచి ఇక్కడ స్టార్ట్ అవుతుంది.
ఉదయం ఐదు గంటల నుండా? అంటే అన్ని సీతాఫలాలే ఉన్నాయి, ఓన్లీ సీతాఫలాలే ఇంకా మిగతా ఉంటాయి ఏమన్నా?
సీతాఫలాలు ఉంటాయండి.
సీతాఫలాలేనా? ఇవి పైనాపిల్ అది దొరకదా?
అవి అయితే అయిపోయింది సీజన్.
పైనాపిల్ సీజన్ అయిపోయిందా? ఇంకెన్ని రోజులు ఉంటాయి సీతాఫలాలు?
ఎన్ని రోజులా? ఇంకా నెల రోజులు ఉంటాయండి.
ఇంకా నెల రోజులు ఉంటుందా? మీ దగ్గర నుంచి కింద వాళ్ళు వచ్చి కొనుక్కెళ్తుంటారా?
కింద వాళ్ళు తీసుకుంటారు.
కింద వాళ్ళ మీరు ఎంతకి ఇస్తున్నారు బుట్టది?
బుట్ట అంటే మరి పన్నెండు పదమూడు అలా వస్తుంది.
ఒక బుట్ట కావిడ కావిడి పన్నెండు పదమూడు వందలు ఉంటుందా? ఈ సీతాఫలాలు రకాలు ఉంటాయా? మొత్తం అంత ఒకటే రకమా?
మొత్తం ఒకే రకం అండి.
మొత్తం.
అడుగుతున్నా పక్కన ఉన్నాడు తమ్ముడు, యాభై ఇస్తా. ఆరు యాభై.
ఆరు వందలు
ఇందాక ఇచ్చేవాళ్ళు.
ఎంత ఇచ్చాను చూడరా. రా తమ్ముడు రారా.
ఎచ్చకడా ఏడు వందా?
నీకు ఆరు వందలు
అబ్బాయి ఇందాక ఇచ్చేవాళ్ళు ఆరు వందలు కట్టే.
నువ్వు సీటు పట్టుకోరా తమ్ముడు.
ఎలాగొస్తుందన్నా కావాలి చూడు కదా, మాకు చిన్న పిల్లడు
వాళ్ళు వస్తే వెళ్ళిపోవచ్చు అక్క.
అవదా చూడు, తర్వాత మీరే మోసం అయిపోతారు.
మేము ఎంత ఇచ్చానక్క? యాభై ఇస్తాను, యాభై ఇస్తాను.
తమ్ముడు ఎంత బుట్ట ఎంతది?
ఐదు వందలు అన్న.
ఎంత ఇచ్చానక్క?
ఐదు వందలా? ఏ ఊరు నుంచి వచ్చావు?
వంజపడతన్నా
వంజపర్తి నుంచి వచ్చావా? ఎప్పుడు ఒకటే బుట్ట తీసుకొచ్చావా, ఆల్రెడీ తీసుకొచ్చి అమ్మేసావా?
ఆల్రెడీ తీసుకొచ్చాము సార్.
తీసుకొచ్చి అమ్మేసావా? ఇది ఎన్నో బుట్టది?
ఏదిరా సీట్ వద్దు ఏమొద్దు
ఇది రెండో బుట్ట అన్న.
రెండో బుట్ట.
మరి సిర్రగందుకు
ఏం పేరు నీ పేరు?
శివ.
శివ.
ఇంకొక
Thank you
మేమెంత ఇచ్చుకుంటామన్నా.
బాబాయ్. బాబాయ్ గారు ఎంత బుట్ట ఎంతది? బుట్ట ఎంత అమ్ముతున్నారు?
ఇదా ఏమో నేడు ఎలాగా తీసుకుంటున్నారు.
అంటే మీరు అమ్మడానికి వచ్చారు కదా, ఎంత అమ్ముతారు బుట్ట అంటున్నాను?
పన్నెండు వందలు, వెయ్యి,
పన్నెండు వందలు వెయ్యి. అంటే ఒక బుట్ట రెండు బుట్టలు కాబట్టి రెండు బుట్టలు.
రెండు బుట్టాలే.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? ఏ ఊరు?
లక్కపాడు
లక్కపాడు.
లక్కపాడు. ఎక్కడది లక్కపాడు అంటే ఎక్కడ?
ఇటు జీమాడుగుల పక్క.
ఈ లోపలికి వెళ్ళాలి జీమాడుగులా?
జీమాడుగుల పక్క
ఇక్కడ జీమాడుగులు ఎంత దూరం ఉంటుంది? ఇక్కడ దూరమే.
దూరమే, దూరం నడుచుకొని వచ్చాము.
మొత్తం నడుచుకొని వచ్చారా? నడుచుకున్నా
కష్టపడి నడుచుకుని వస్తే
కష్టపడి నడుచుకొని వచ్చారా? ఉదయం ఎన్ని గంటలకు బయలుదేరావు అక్కడ? ఉదయం ఎన్ని గంటలకు బయలుదేరావు?
ఆరు.
ఆరు ఏడుకి
ఉదయం ఆరు ఏడు బయలుదేరి ఇక్కడికి వచ్చేసరికి టైం ఎంత అయింది?
ఇక్కడ రావడం పది గంటలకి అలాగ రావడం.
పది గంటలకా? ఇంకెంతసేపు ఉంటారు ఇక్కడ?
సెల్లు వెళ్ళిపోతాం, సెలవు పోతే అక్కడ లేకుంటాం.
ఒకటే కావిడి తీసుకొచ్చావు నువ్వు, ఇంకా అవ్వలేదా?
ఒకటే అవ్వలేదు.
లేదు ఇంకా
మరి అందరూ అక్కడ అమ్ముతున్నారు, మీరు చివరిని అమ్ముతున్నారు ఇక్కడ దూరం.
ఇప్పుడు వచ్చినాములే ఇక్కడ దించినాం.
ఇప్పుడు వచ్చి ఇక్కడ ఆగారు. ఇక్కడ ఏం తిన్నారా? ఇంకా ఏం తినుంటారు కదా.
ఎక్కడ తిన్నా తినడం లేదు, వంద పూలు కూడా చేయడం లేదు.
ఏం పేరు మీ పేరు?
పంకస్.
పంకసు. మళ్ళీ వెళ్ళిపో, మళ్ళీ నడుచుకొని వెళ్ళిపోతారా వెళ్ళేటప్పుడు?
బండి దొరికితే బండికి ఎక్కుతాం ఇక్కడ దాకా, గుంజి పెట్టేదాకా.
నుంచి పెడదాక
ఇది ఈ సంత ప్రతి ఆదివారం ఉంటుంది కదా?
ఆదివారం.
ప్రతి ఆదివారం జరుగుతుంది ఇక్కడ.
పత్తి ఆదివారం,
జీమాడుగుల సంత ఎప్పుడు?
మంగళవారం.
జీమాడుగుల మంగళవారమా?
మంగళవారం
ఇటు నుంచి ఇలా వెళ్ళిపోవచ్చు కదా, జీమాడుగులకి వెళ్ళిపోవచ్చు కదా, బండి వెళ్ళిపోద్ది కదా.
లేదు బండి వెళ్తుంది అనుకో, అటు సరిగ్గా వెళ్ళాం, ఇటు ఈ పని కదా ఈ తోట.
సరిగ్గా వెళ్ళనా? మేము రావాలంటే జీమాడుగులకి ఇలా వెళ్ళిపోవచ్చా? వెళ్ళిపోవచ్చు కదా.
ఇలా వచ్చి పెద్ద వలసకు వెళ్తే అక్కడి నుంచి రోడ్డు కదా.
ఇది ఓన్లీ సీతాఫలాలు అమ్ముతున్నారు ఇక్కడ. ఓన్లీ సీతాఫలం మార్కెటేనా?
సీతాఫలము కాయలు ఇక్కడే మార్కెట్లో. అటు తీసుకోరు కదా.
బయట నుంచి దళారులు వచ్చి కొనుక్కెళ్ళిపోతారు మీ దగ్గర నుంచి. మీరు ప్రతి ఆదివారం వస్తారా?
ప్రతి ఆదివారం
ప్రతి ఆదివారం సంతకు వచ్చి వెళ్ళిపోతారు.
సంతకు వచ్చి సంత చేసి వెళ్ళిపో.
ఎంతో కొంత తెచ్చుకుని పోవడమే.
Village Culture అండి. సంతకి ఏ ఊరు నుంచి వచ్చావమ్మా?
సోడపల్లి.
చోడపల్లి నుంచి. అంటే ఆ చోడపల్లి ఊరి దగ్గరే ఇక్కడ.
ఇది
అందరూ అందరూ మ్యాక్సిమం అందరూ ఇక్కడే చెప్తున్నారు, చోడపల్లి నుంచి వచ్చామంటున్నారు. ఏం తీసుకొచ్చారు మార్కెట్కి మీరు?
సీతాలం కాయలు.
మీరు సీతాఫలమే మొత్తం అంతా సీతాఫలాలు ఉంటాయా ఈరోజు?
సీతాఫలం
అయిపోయి అమ్మేశారా మీరు?
అమ్మేసాము.
తర్వాత ఏంటి, ఇంటికి వెళ్ళిపోతారా లేదంటే market చేసుకోవాలి ఇంకానా?
ఇంటికి వెళ్ళిపోతాము? సంత చేసి వెళ్ళిపోవాలి.
అవునా, నడుచుకొని వచ్చారా?
నడుచుకుని వస్తాము.
ఈ బుట్టలు నిమ్మకాయలు కమ్మ ఇవి?
నిమ్మకాయలకి బాబా
నిమ్మకాయలు వేసి అమ్ముతారు అందులోనే. ఆ బుట్టలు ఎన్ని నిమ్మకాయలు పడతాయి సుమారు?
ముప్పై ఐదులో కడితే
ముప్పై ఐదు నిమ్మకాయల. ఎంత బుట్ట ఎంత అది?
యాభై రూపాయలు.
యాభై రూపాయల. ఏంటమ్మా ఇది అరటి?
ఎదురు బొంగులు
ఎదురు బొంగులా?
కూర వండుకుంటారు.
ఎదురు బొంగు కూరకి అది ఎంత అది బొంగు? అది
బొంగు కాదండి, ఐదు
సారీ ఇదండి, ఏమంటారు దీన్ని?
ఎదురు బొంగు.
ఎదురు బొంగు యాభై రూపాయలు ఇది కూరకి. ఈ ఏరియాలో ఎక్కువ తింటారు కదా.
లేదు, అది మాకు ఎనిమిదేసి వందలని అడిగేదా.
మొత్తం అన్నీ కోళ్ళు నీయని,
నాది అడిగికొని రాతా అనుకొని వెళ్ళిపోయి.
ఆవిడ ఇవన్నీ నీయని, ఆవిడ ఎన్ని కేజీలు?
కాదు, దానిది ఒక కేటు, నాదొక కేటు, రెండు కేజీలు.
ఈ వీడియో ఇక్కడితో అయితే అయిపోయిందండి. మళ్ళీ మనం తిరిగి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
అంటే ఆరైతే ఎందుకున్నారు?